తిరుమనంచెరి ఆలయంలో నివసించే ఉధ్వగనాథర్ (శివుడు) మరియు గోఖిల అమ్మన్ (పార్వతి) వివాహాలలోని అడ్డంకులు మరియు జాప్యాలను తొలగించి, విడిపోయిన జంటలను తిరిగి కలుపుతారు. కొన్ని దేవాలయాలలో దైవత్వం యొక్క ఉనికిని ఇతరులకన్నా ఎక్కువగా అనుభూతి చెందవచ్చు. తిరుమనంచెరిలోని కళ్యాణ సుందరేశ్వర్ ఆలయం ముఖ్యంగా దైవత్వంతో దీవించబడిన పుణ్యక్షేత్రాలలో ఒకటిగా నమ్ముతారు. చిన్న వయసులోనే మరియు విజయవంతమైన వివాహాలతో ఆశీర్వదించబడినప్పుడు వేలాది మంది భక్తుల అనుభవం ఇది. తిరుమనంచేరి తమిళనాడులోని నాగపట్నం జిల్లాలో కావేరీ నదికి సమీపంలో ఉన్న గ్రామం. ఒక వెయ్యి సంవత్సరాల పురాతనమైన ఈ ఆలయానికి ప్రజలు ఎందుకు వస్తారు? పూణేకు చెందిన శ్రీ రాజారాంకు ఒక ఆందోళన కలిగింది. బాగా చదువుకున్న, ఉద్యోగం చేస్తున్న ఆయన కుమార్తె మాలినికి ఎవరి జాతకాలు సరిపోకపోవడంతో ఆమెకు పెళ్లి చేసుకునేవారు దొరకడం లేదు. అబ్బాయిలు మనసు మార్చుకోవడం లేదా కొన్ని కుటుంబాలు ఉద్యోగం చేయని అమ్మాయిలను అడగడం వల్ల సరిపోలిన జాతకాలు ముందుకు సాగలేదు. తన జ్యోతిష్కులను లెక్కలేనన్నిసార్లు సందర్శించినా ఆశ ఫలించలేదు. ఒకరోజు ఆయన తిరుమనంచెరి గురించి విన్నాడు. కళ్యాణ సుందరేశ్వర్ ఆలయాన్ని సందర్శించడం వల్ల ఆయన కుటుంబంలో అంతా మారిపోయింది మంచి కోసం. ఆలయంలో శివుడు మరియు పార్వతిని ప్రార్థించిన ఒక నెలలోనే అదే సమాజానికి చెందిన అమెరికాకు చెందిన శాస్త్రవేత్త నుండి మాలినికి సరిపోలే ప్రతిపాదన వచ్చింది. ఆలస్యం కావడంతో నిరాశ చెందుతోంది. ఆ అమ్మాయి ప్రతి వరుడికి నో చెబుతోంది మరియు తన సమస్య గురించి మాట్లాడలేదు. ఆమె తల్లిదండ్రులు ఇద్దరూ తమ కుమార్తెపై బుద్ధి మరియు జ్ఞానాన్ని కురిపించమని ప్రతిరోజూ అన్ని దేవుళ్లను ప్రార్థించారు, కానీ ఫలితం లేకపోయింది. కుంభకోణం సందర్శన వారిని తిరుమామంచరికి తీసుకువెళ్ళింది. వారు తమ నిరాడంబరమైన కుమార్తెను కళ్యాణ సుందరేశ్వరర్ ఆలయంలో వివాహం పూజ చేయించుకునేలా ఒప్పించగలిగారు. ప్రభువు సంకల్పం ప్రకారం బెంగళూరులో మూడు కేసులు చాలా త్వరగా వచ్చాయి. అబ్బాయిలలో ఒకరు బెంగళూరు నుండి వచ్చారు. తిరుమనంచేరి పురాణగాథ. పార్వతీ శివుడిని వివాహం చేసుకోవాలనుకుంది, మరెవరినీ కాదు. తీవ్రమైన ధ్యానం తర్వాత ఆమె ప్రార్థనలకు సమాధానం లభించింది. దైవిక వివాహం జరిగిన తర్వాత ఆమె ధ్యానం చేసిన ప్రదేశం తిరుమనంచెరి అని పిలువబడింది. తమిళంలో తిరుమనన్ అంటే వివాహం, చేరి అంటే ఒక గ్రామం. అందువల్ల తిరుమనంచెరి వివాహాలు జరిగే ప్రదేశాన్ని సూచిస్తుంది. కళ్యాణ సుందరేశ్వరర్ రూపంలో శివుడు పార్వతిని వివాహం చేసుకున్నాడు. ఇక్కడ కోకిలాంబల్ అని పిలుస్తారు. సంస్కృతంలో కళ్యాణం ఈ వివాహాన్ని సూచిస్తుంది మరియు కోకిల నైటింగేల్ పక్షిని సూచిస్తుంది. శివుడిని సంస్కృతంలో ఉధ్వగనాథర్ అని కూడా పిలుస్తారు.
కలిసి దైవిక జంటను అరుల్వల్లల్ మరియు కుయిలిన్మెమోజియమ్మయే అని పిలుస్తారు. ఇక్కడ కుయిల్ అనే పదానికి నైటింగేల్ మరియు అందమైన పక్షుల పోషకుడు అని అర్థం. దేవిని పర్వతసుందరి అని కూడా పిలుస్తారు. అందువలన కళ్యాణ సుందరేశ్వరర్ ఆలయాన్ని ఉధవగనాథర్ ఆలయం అని కూడా పిలుస్తారు. ఒక పురాణ కథ ప్రకారం శివుడు మరియు పార్వతి పాచికలు ఆడుతూ ఒకప్పుడు దివ్య పోరాటం చేశారు. కోపోద్రిక్తుడైన శివుడు తన భార్యను ఆవుగా మార్చాడు. ఊహించినట్లుగానే ఆయన పశ్చాత్తాపం చెందడం ప్రారంభించాడు మరియు పార్వతీ దేవత స్త్రీ రూపాన్ని తిరిగి పొందడానికి మహావిష్ణువు సహాయం కోరాడు. విష్ణువు తన సోదరిని రక్షించడానికి గోపాలుడి రూపాన్ని తీసుకున్నాడు. తరువాత ఆయన తిరువడుతురై అనే ప్రదేశంలో శాపాన్ని విముక్తి చేశాడు. పార్వతి కావేరి నదిలో స్నానం చేసి ఈ ప్రదేశంలో భరతముని కుమార్తెగా జీవించడం ప్రారంభించింది. తరువాత ముని ఆ అమ్మాయిని శివుడికి బహుకరించాడు. ఇప్పుడు తిరుమనంచెరి అని పిలువబడే ప్రదేశంలో భగవంతుడు సంతోషంగా ఆమెను మళ్లీ వివాహం చేసుకోమని కోరాడు. డొట్ మరో పురాణగాథ ప్రకారం శివుడు మరియు పార్వతిల అత్యంత వైభవంగా జరిగిన వివాహం సందర్భంగా కైలాసం పర్వతం అసమతుల్యతకు గురైంది. లక్షలాది మంది సందర్శకులు ఈ నివాసానికి తరలివచ్చారు. సమతుల్యతను పునరుద్ధరించడానికి శివుడు అగస్త్య ఋషిని దక్షిణం వైపుకు భూమి వైపుకు పంపి ఇతరులు ప్రార్థించడానికి భగవంతుని లింగాన్ని ప్రతిష్ఠించాడు. అగస్త్య ఋషి ఒక లింగాన్ని ప్రతిష్ఠించి ఇప్పుడు తిరుమనంచెరి అని పిలువబడే ప్రదేశం నుండి శివుడిని ప్రార్థించడం ప్రారంభించాడు. శివభక్తులచే ఆవర్తన మార్పులు నేడు ఉధవగనాథర్ ఆలయంలో కళ్యాణ సుందరేశ్వరర్ మరియు కోకిలాంబల్గా మనం చూస్తున్నాము. డొట్ మరో నమ్మకం ఉంది. పూర్వకాలంలో ఇద్దరు స్త్రీలు తమ కొడుకు కూతురు పెద్దయ్యాక ఒకరినొకరు వివాహం చేసుకుంటామని ఒకరికొకరు ప్రమాణం చేసుకున్నారు. అయితే వారిలో ఒక స్త్రీ తాబేలు ఆకారంలో ఉన్న అబ్బాయికి జన్మనిచ్చింది. ఆ అమ్మాయి తల్లి వివాహ ఒప్పందం నుండి తప్పుకుంది. నిరాశ చెందిన దృఢనిశ్చయంతో ఉన్న ఆ అబ్బాయి తల్లి విముక్తి కోసం శివుడిని ప్రార్థించింది. ఆమె ప్రార్థనలు విన్న ప్రభువు తాబేలు అబ్బాయిని అందమైన యువకుడిగా మార్చాడు మరియు మరొక స్త్రీ తన మనసు మార్చుకుంది. వారి వివాహం తిరుమనంచేరిలో జరిగింది. అందువల్ల శారీరకంగా వికలాంగులైన వారికి కూడా భగవంతుని ఆశీస్సులతో తగిన జత లభిస్తుందని నమ్ముతారు.
అంతేకాకుండా తిరుమనంచేరిలో ప్రార్థన చేస్తే అలాంటి వైకల్యాలు విస్మరించబడతాయి. శారీరక అంశాలను పట్టించుకోకుండా రెండు హృదయాలు ఒకటిగా కొట్టుకుంటాయి. ఏ కారణం చేతనైనా వివాహం చేసుకొని ఒంటరి హృదయులకు ఈ ఆలయం ఒక వరం. ఇందులో ఒకరి నక్షత్రం నక్షత్రంతో సమస్యలు కూడా ఉండవచ్చు. మూలం, ఆయిల్యం, ఆశ్లేష మరియు కేత్తై, జ్యేష్ఠ వంటి కొన్ని నక్షత్రాలలో జన్మించిన వ్యక్తులు వివాహానికి అర్హులు కావాలంటే కొన్ని దేవతలకు గణనీయమైన ప్రాయశ్చిత్తం అవసరమని చెబుతారు. వివాహం చేసుకోలేని వ్యక్తి ఈ ఆలయాన్ని సందర్శిస్తే తగిన పూజల తర్వాత త్వరలోనే సంతోషకరమైన నీటిలో మునిగిపోతాడు. వివాహం తర్వాత కొత్తగా పెళ్లైన జంట కలిసి ఈ ఆలయాన్ని సందర్శించి ఆలయ చెరువు వద్ద ప్రసాదం, మతపరమైన నైవేద్యాలు వేయాలి. డొట్ ఈ నమ్మకం ఎంత బలంగా ఉందంటే దూర ప్రాంతాల నుండి కూడా ప్రజలు శివుడు మరియు పార్వతీదేవి మందిరాన్ని సందర్శించి వారి ఆశీర్వాదాలు తీసుకుని వివాహం చేసుకుంటారు. వాస్తవానికి ఈ ఆచారాన్ని మన్మథుడు స్వయంగా ప్రారంభించాడని చెబుతారు. మన్మథుడు లేదా ప్రేమదేవుడు భగవంతుడు లోతైన ప్రార్థనలో ఉన్నప్పుడు తన ప్రేమ పుష్ప బాణాలలో ఒకదాన్ని గురిపెట్టాడు. ధ్యానం నుండి కలత చెందిన శివుడు కోపించి తన మూడవ కన్ను తెరిచి మన్మథుడిని బూడిదగా మార్చాడు. ఓదార్చలేని రతి శివుని పాదాలపై పడి క్షమాపణ మరియు క్షమాభిక్ష కోసం వేడుకున్నాడు. శివుడు పశ్చాత్తాపపడి మన్మథుడికి మానవ జీవితాన్ని తిరిగి ఇచ్చాడు. అతను రతికి మాంగళ్య పిచాయని కూడా ఇచ్చాడు మరియు మన్మథ జంటను ఏకం చేశాడు. అప్పటి నుండి మన్మథుడు ఈ ప్రదేశంలో శివుడిని ప్రార్థించాడని చెబుతారు. ఆలయంలో ఉద్వగణనాథర్ ఈ మూలాష్టనంలో వరుడిలా కనిపిస్తాడు మరియు అంబాల్ అతని దైవిక భార్య కలిసి వారు కొత్తగా పెళ్లైన జంటలా కనిపిస్తారు.